జీవన, కుట్టి, ఇందమ్మ, సూర్యబాబు, జ్యోతమ్మ వాళ్ళందరూ అయితే హాస్పిటల్కి వెళ్తారు. ఇక కారులో కుట్టి అలాగే ఇందమ్మ వాళ్ళిద్దరూ ఒకరి మొఖాలు ఒకరు చూసుకొని మనసులోనే మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి జీవన అయితే ఏంటి వీళ్ళు బయటకు కాకుండా మనసులోనే ఎక్కువగా మాట్లాడుకుంటున్నట్టుగా ఉన్నారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు అలా మౌనంగా ఉండడం చూసి జ్యోతమ్మ అయితే ఏంటి కుట్టి, ఏంటి జీవన అలా సైలెంట్గా ఉన్నారు, ఏదో ఒకటి మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళాక ఆ డాక్టర్ని కలుస్తారు. ఇక డాక్టర్ గారు ఇంకా రాలేదు, మీరు 10 మినిట్స్ వెయిట్ చేయండి వచ్చేస్తారని చెప్పి ఆమె అంటుంది. దానికి సూర్యబాబు జ్యోతి అయితే సరే డాక్టర్ రాగానే మాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వాళ్ళైతే డాక్టర్ కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో డాక్టర్ గారు వచ్చి ఏంటి డాక్టర్ గారు ఇంకా రాలేదు, నేను కాల్ చేసి కనుక్కుంటాను, మీరేం కంగారు పడకండి, ఇక్కడే ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కుట్టి అలాగే జీవన వాళ్ళంతా కూడా అక్కడ కూర్చొని డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.